హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను మీకు శత్రువులను తయారు చేసి మీ పైన నిఘా పెట్టారంట, ఏమిటో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా షఫల్ చేశానండి, ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. పేజ్ ఆఫ్ పెంటికల్. అంటే మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే మీకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళతోటి వ్యూహాలు అయితే పన్నుతూ ఉన్నారు. అందుకు కారణము మీ పైన ఉన్న ద్వేషం అండి. వాళ్ళని ఎలా మీ చుట్టూ ఉన్న వాళ్ళని అంటే మీకు అగేనెస్ట్గా చేయడము, వాళ్ళకి ఏమైనా గిఫ్ట్ లాంటివి చిన్న చిన్నగా ఇచ్చి వాళ్ళతోటి పరిచయాలు అనేటివి పెంచుకుంటూ ఉన్నారనమాట. అంటే అది మనీ వైజ్ కావచ్చు, ఏదైనా థింగ్స్ వైజ్ కావచ్చు, లేదంటే ఏదైనా మాటపరమైన సాయం, లేదా తను ఒకవేళ పబ్లిక్ పర్సన్ అయితే రాజకీయపరమైన సహాయం అనేది చేసుకుంటూ తను చాలా వాళ్ళకి హెల్ప్ చేసుకుంటూ వాళ్ళని మీకు అగేనెస్ట్గా మీ వ్యక్తి మారుస్తూ ఉన్నారనమాట. అంటే మీ పైన నెగ్గడం కోసము మీకు ఎవరి హెల్ప్ అనేది ఉండకుండా వాళ్ళు మీ యొక్క నెట్వర్క్ కూడా ఏంటనేది తెలుసుకోవడానికి మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవన్నీ అంటే మనీ ఈ ఆల్ ఇన్ వన్గా ఇది హెల్ప్ చేస్తాను ఇది చేయను అనే విధంగా కాకుండా వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేలాగా ఆ పర్సన్స్ని మార్చుకుంటూ ఉన్నారు. మీకు ద్రోహం చేయాలని మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారండి. అంటే మీకు ఈ గ్యాప్, ఈ స్పేస్లో మీరు ఎక్కడ దొరుకుతారా, మిమ్మల్ని ఎట్లా వదిలించుకోవాలా అనడానికైతే చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. తను ఆల్రెడీ మీ పైన చాలా సైకోయిజం, శాడిజం చూపెట్టి ఈ నో కాంటాక్ట్ లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళారు. అయినా కానీ కొందరు మనుషులకు ఎలా ఉంటుందంటే ఒక మనిషి పైన తీరని పగ అనేది పెంచుకుంటారండి. మీ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తే. అందువల్ల మీ చుట్టూ ఉన్న వాళ్ళనే మీ పైన నిఘా పెట్టేసి మిమ్మల్ని ఒక పద్మవ్యూహంలాగా అందులోకి నెట్టేసి అభిమన్యుడిని అయితే ఎలాగైతే చేయడం అయితే చేశారో మిమ్మల్ని కూడా మీ వ్యక్తి అలాగే చేయాలనేసి తన యొక్క ఇంటెన్షను. చాలా ప్రతీకారం అనేది ఉందండి మీ పైన మీ వ్యక్తికి. మంచి పర్సన్ అయితే కాదు. గతంలో కూడా ఇలాంటివి చేశారు. కాకపోతే అప్పుడు తన యొక్క నేమ్ అనేది బయటికి రావడం, మీరు పబ్లిసిటీ చేయడం ఇదంతా జరిగింది. అందువల్ల ఆ పర్సన్ ఆగిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఏంటంటే మీరు ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళే ఛాన్స్ లేదా ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీ చుట్టూ ఇలాంటివన్నీ పెట్టేసి మీ పైన క్యారెక్టర్ మంచిది కాదని మిమ్మల్ని వాళ్ళకి అగేనెస్ట్గా, లేదంటే వాళ్ళకి మీ పర్సన్ కూడా వాళ్ళకి పెద్దగా ఎక్స్పెండిచర్ ఏం చేయరండి. మీవన్నీ లాక్కుంటారు. అంటే మనీ అయినా, గోల్డ్ అయినా, లేదా ఏదైనా స్థిరచర ఆస్తులు ఇవి లాక్కొని ఇవి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీ పర్సన్ ఏంటంటే విభజించి పాలించే సూత్రం తెలిసిన పర్సన్ అండి. అందువల్ల మీ వ్యక్తి చాలా తెలివైన చాణక్య నీతులు ప్లే చేస్తారనమాట. అవసరమైతే వాళ్ళ పర్సన్స్ తోటి కూడా ఈ పర్సన్ తనకి ఫిజికల్గా కూడా రిలేషన్లోకి వెళ్ళడానికి కూడా వెనకాడని వ్యక్తి అనమాట. ఆల్రెడీ తనకి చాలా బ్యాడ్ ఎఫైర్స్, మల్టీ రిలేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే సిరి సంపదలు కూడా ఎవరైతే నీచులైతే ఎక్కువగా ఉంటారో వాళ్ళకే ఎక్కువగా రావడం, అంటే వాళ్ళు అక్రమాలు చేస్తారు కాబట్టి వాళ్ళకి నాలుగు విధాల రాబడి అనేది ఉంటుంది. న్యాయంగా ఉండేవాళ్ళు ఏదో ఒక వర్క్ చేసుకుంటారు. వాళ్ళు ఎవరి జీవితంలోకి పట్టించుకోరు. వాళ్ళ జీవితమే వాళ్ళకి ప్రాబ్లమాటిక్గా ముందుకు నెట్టుకుపోవడం అయితే జరుగుతుంది. అలాంటి పర్సన్ మీ పర్సన్ అన్నమాట. అంటే అలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి చాలా నాలెడ్జ్ అనేది ఉంటుందన్నమాట. ఆ నాలెడ్జ్ అంతా మీ పైన ఉపయోగించి మీకు ఏం చేస్తే హాని కలుగుతుంది, ఎలా చేయాలి, మిమ్మల్ని వదిలించుకోవడానికి చాలా వ్యూహాలు అనేటివి పన్నుతూ ఉన్నారండి. జస్టిస్ వచ్చింది. అంటే మీకు ఇంజస్టిస్ ఎలా చేయాలి, మీకు తన అయితే అన్యాయమే చేయాలనుకుంటున్నాడు, బట్ అదైతే జరగదండి. దేవుడు అనే వాళ్ళు ఒకరు ఉంటారు కదా. మీకు ఇప్పటిదాకా ఇంజస్టిస్ జరిగినా మీకు ఫ్యూచర్లో మాత్రం 100% జస్టిస్ అయితే జరుగుతుంది. ఆ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా మీరు అనుకున్న వేళలో మీ లైఫ్ అయితే తను మిమ్మల్ని ఏంటంటే ఒక అధ్వానమైన స్థితిలో, ఒక దిగజారిన స్థితిలో చూడాలనేది తన యొక్క కాన్సెప్ట్. బట్ మీరైతే ఎదిరించారు. ఒక రుద్రమ దేవే కావచ్చు, లేదంటే ఒక అశోక చక్రవర్తే కావచ్చు, ఒక శిబి చక్రవర్తే కావచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరైతే ఆ రేంజ్లో ఫైట్ చేయడం, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఇలా చేయడం అయితే జరిగింది. మీ దగ్గర శివాజీ ఛత్రపతి లాగా కూడా మీరు యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు. మీ యొక్క నీతి నియమం అనేది ఉంటుంది కదా. ఇవన్నీ ఏది చేసినా కానీ విలన్ని విలనే అంటారు, రాజును రాజే అంటారు, కుక్కను కుక్కే అంటారు, నక్కను నక్కే అంటారు, పందిని పందే అని అంటారు. పందిని నంది చేయలేరు, నందిని పంది చేయలేరు. ఎవరికుండే వాల్యూ వాళ్ళకు ఉంటుంది. జనాలలో మాత్రం నేమ్ అండ్ ఫేమ్ తన అన్ని రాక్షస క్రీడలు ఉన్నాయి. మీవేమో నీతి నియమంతో మీ జీవితం మీరు గడుపుతూ ఉన్నారు కాబట్టి మీకు మాత్రం తనకంటే ఇంకొక 2 రెట్లు ఎక్కువనే మంచి నేమ్ అండ్ ఫేమ్ అయితే ఉందండి. కానీ మిమ్మల్ని దిగజార్చడానికి వీళ్ళందరినీ యూటిలైజ్ చేసినా మీ జీవితంలో మీరు ఉంటున్నారు. అందువల్ల వాళ్ళు మిమ్మల్ని బయటికి ఇగ్గుకు రావాలని ట్రై చేస్తూ ఉన్నారనమాట. అది వాళ్ళ వల్ల కావడం లేదు. ఏం చేస్తే బాగుంటుందని చాలా పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. ఇప్పటిదాకా అదే చేశారు, ఇప్పుడు కూడా అవే చేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. బట్ పైన గాడ్ ఒకరు ఉంటారు కదా, మీకైతే జస్టిస్ అయితే జరుగుతుంది. అది మీ పర్సన్ విషయంలోనైనా, మీకు ఇంకా ఇతరత్ర ఏ విషయంలోనైనా, మీ కెరీర్ విషయంలోనైనా, బిజినెస్ వేలోనైనా, లేదంటే ఇప్పటిదాకా మీరు ఏదైనా సిక్ అయి ఉన్నా మీ హెల్త్ పరంగా కూడా మీరైతే చక్కగా అన్నింట్లో జయించగలుగుతారు. మీ పైన ఏదైనా నరదిష్టి ఉన్నా ఇప్పటిదాకా కొందరు ఏంటంటే నరదిష్టికి నల్ల రాళ్ళే కరిగిపోతాయని అంటారు. కొందరు కళ్ళు ఫ్యామిలీ మీద పడితే కథం, ఇక ఆ ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం కావాలి. అలా కూడా అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళు మరీ మనకు అది దూరంగా ఉండేవాళ్ళు మనకు హాని తలపెట్టారండి. మనకు పాలి వాళ్ళు ఉంటారు కదా, పాలి వాళ్ళు, మన రక్త సంబంధికులు, మనతోటి బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే మన ఫ్యామిలీ అనేది డిస్టర్బెన్స్ అయితే మనము ఆర్థికంగా కృంగిపోతాం, లేదా మన ఆస్తులు మనది ఏదైనా అయి మనం ఎక్స్పైర్ అయిపోతే మన ఆస్తులు వాళ్ళకి చెందడం అనేది జరుగుతుంది. అందుకోసం వీళ్ళు ఏంటంటే మనిషి పైన ఉన్న ద్వేషంతో ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు మీ చుట్టూతా ఉన్నారు. వీళ్ళని అంటే శత్రువుకు శత్రువు మిత్రువు అవుతాడండి. అలా మీ వ్యక్తి ఇలాంటి పాలసీలు తెలిసిన పర్సన్ కాబట్టి మీ పర్సన్ ఇవన్నీ మీ పైన పన్నాగాలు పన్నుకుంటూ వచ్చారు. కానీ అంతిమ విజయం మాత్రం మీదే. తన స్వార్థ బుద్ధి అనేది చూపెడుతూ ఉన్నారు. కానీ గాడ్ మాత్రం మీ వైపే ఉన్నారు. మీరు భయపడాల్సిన పని అయితే లేదండి. మిమ్మల్నిగా చూసేవాళ్ళు, మీ చుట్టూతా కూడా చాలా ఆరాధించే వాళ్ళు, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, అంటే మన లైఫ్లో మనం ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు మనకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవచ్చు. అది వెళ్ళిపోతుందంటే దానికి అక్కడితోటే నమస్కారం పెట్టాలి. మనకు అంతకంటే ఇంకేదో లైఫ్లోకి వాల్యుబుల్ వస్తువు అయినా లేదా వాల్యుబుల్ మనిషి అయినా మన జీవితంలోకి అడుగు పెడతారండి. ఒక్కరితోటే జీవితం అనేది స్టార్ట్ కాదు, ఒక్కరితోటే ఎండ్ కాదు. మనది ఏంటంటే మన జీవితంలో మన బస్సు, అది ఒక బస్సు లాంటిది అన్నమాట మన జీవితం.
అది ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుతుందో అంతే. దాని దేనికైనా తొలి తుది అనేది ఉంటుంది. మనిషి జీవితం కూడా అలాగే, ఎందరో వస్తూ ఉంటారు, ఎందరో వెళుతూ ఉంటారు. ఇలాంటిదే జీవితము. లైఫ్ పార్ట్నర్ మాత్రం విపరీతంగా పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళతోటి ఎమోషన్స్, లవ్, కేర్, వాళ్ళ మన గ్రోత్ అనేది, మన ఫ్యూచర్ గ్రోత్, మన యొక్క క్యారెక్టర్ బిల్డప్ అనేది వాళ్ళ మన లైఫ్ పార్ట్నర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు మంచి వాళ్ళు అయిన అనుకోండి, మన 100% 100 రెట్లు మెరుగ్గా ఉంటాం. వాళ్ళు కనుక వరస్ట్ పర్సన్లు అయితే వాళ్ళు మన వాళ్ళతోటి సావాసం ఉన్నందుకు లేదా వాళ్ళ మన లైఫ్ పార్ట్నర్ అయినందుకు మనం కూడా దిగజారాల్సి వస్తుంది. మన లైఫ్ కూడా స్పాయిల్ కావడం అనేది అయితే జరుగుతుందండి. మీ పర్సన్ యొక్క నేచర్ క్రిమినల్ నేచర్ కాబట్టి మీ లైఫ్ స్పాయిల్ కావడం, లేకపోతే మీ లైఫ్ ఒక హై రేంజ్లో ఉండేదండి వ్యూవర్స్ది అయితే. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీకు ఇప్పటికి కూడా మీ యొక్క వ్యక్తి పైన ప్రేమ లాంటివి అయితే ఎలాంటివి కూడా పోవడం అయితే లేదని తనకు కూడా తెలుసు. ఇంత దుర్మార్గమైన, ఇంత దుష్టులైనా కూడా వాళ్ళనే మీరు ప్రేమిస్తున్నారని కూడా తెలుసు. ఇదేంటంటే తనని వదులుకోలేని లేదా తనని తన ప్లేస్లో ఇంకొకరు మీరు ఇమాజిన్ చేసుకోలేక మీరైతే విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. అది మీ యొక్క ప్రేమ అనేది మీకు మీ పాలిట శాపం అయిపోయింది. అది తనకు ఒక గిఫ్ట్ లాగా అయిపోయింది. అంటే తన వేలుతోటి తన కన్నునే పొడిపించుకునేలాగా మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. మీ వెనుక చాలా స్వార్థం అనేది ఒక గుంట నక్కలాగా గోతులు అనేటివి తవ్వుతూ ఉన్నారు. బట్ మీరు అవన్నీ గమనించడం లేదండి. మీ కెరీర్ గురించి కూడా మీరు అది ఫోకస్ అనేది పెట్టుకోండి. King of pentacle, queen of pentacle అంటే తను కూడా చూస్తూ ఉన్నారు మీరు ఇంకేమేం చేస్తారు. మీరు ఇప్పుడు మీ లైఫ్లో చాలా అద్భుతాలు అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీ లైఫ్ అయితే ఒక దిగజార్చి అధ్వానంగా అయితే లేదు. తను అనుకున్న దానికంటే ఇంకొక 4 రెట్లు హైగానే ఉంది. అది కూడా మీ పర్సన్ తను చూస్తూ తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఏంటి నేను ఇంత అధ్వానంగా చేయాలని చూసినా ఈ పర్సన్ లైఫ్ ఇలా కావడం లేదేంటి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏం చేస్తే బాగుంటుంది అనేసి తను ఇప్పుడు మీ లైఫ్లోకి కూడా రావాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇంత నిఘా పెట్టి, ఇంత శత్రువులు నిఘా పెట్టింది ఎందుకు అని అంటే మీ క్యారెక్టరు మిమ్మల్ని మీలాగే ఉంచాలనేది. అంటే ఒక రకంగా ఆ పర్సన్ పగపట్టినా తనకి తెలియకుండా కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అది ఆ పర్సన్కి తెలియదు. ఎందుకనంటే మీరు ఇష్టం లేనప్పుడు మిమ్మల్ని వదిలేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మీతో రిలేషన్ ఎండ్ చేసుకోవాలి. కానీ అలా చేయడం లేదు. అంటే తనకు తెలియకుండా మిమ్మల్ని పగబట్టి ఆ పగలోనే ప్రేమ అనేది చూపిస్తూ ఉన్నారు. కానీ మీరు సోల్మేట్స్ అండి. అంటే కొందరు ఏంటంటే మన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు మనకు గత జన్మలో తీరిపోని ఆ బంధం, శత్రుత్వం అనేది ఉంటుంది కదా, దానిపైన కూడా మన జీవితం డిపెండ్ అయి ఉంటుందండి. వాళ్ళు మనం గత జన్మలో శత్రువులు అయితే మళ్ళీ ఇప్పుడు మిత్రులుగా, లేదంటే ఇప్పుడు మిత్రులు అయితే తర్వాత జన్మలో శత్రువులుగా మారడం అనేది కూడా జరుగుతుంది. మన కర్మ, మన రుణబంధాలను బట్టే ఇవి మనకు జీవితంలో వ్యక్తులు కలిసే వాళ్ళైనా, మన జీవితంలోకి వచ్చే వాళ్ళైనా ప్రతి ఒక్కటి కర్మంతో ఆధారపడి ఉంటుందండి. మన యొక్క కర్మలే మనకు జీవితాన్ని హై స్టేజ్కి తీసుకుపోతాయి, లేదంటే లో స్టేజ్కి తీసుకెళ్ళడం అనేది జరుగుతుందండి. మీరు మీ పైన ఇప్పుడు మీ వ్యక్తికి కూడా విపరీతమైన అట్రాక్షన్ అనేది అయితే ఉంది. చేయడం మాత్రం నిఘా బన్నుతున్నారు, కుట్రలు బన్నుతున్నారు, చుట్టూ అందరికీ అది చేస్తున్నారు. ఏంటంటే ఆ నిజం ఒప్పుకోలేని ఒక యాటిట్యూడ్ అంతే, అది తప్ప ఇంకా తన లైఫ్లో ఏదీ లేదు. ఇదే జరుగుతూ ఉంది. మీ పైన కూడా తను చాలా అట్రాక్షన్ అనేది ఉంది, మిమ్మల్ని కూడా ఆరాధిస్తున్నారు. బట్ నిజం ఒప్పుకోలేని స్టేజ్లో ఆ పర్సన్ అయితే ఉన్నారు. అందుకే జస్టిస్ కూడా రావడం అయితే జరిగింది. అంటే మీ వైపుగా న్యాయం ఉంది, మీకే న్యాయం అయితే జరుగుతుందండి. అది పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇప్పుడు ఆ పర్సన్ కూడా మీకు ప్రపోజల్ పెట్టబోతూ ఉన్నారు. అది చిన్నగా స్మాల్గా హింస ఇచ్చి ఇయ్యనట్టుగా ఇస్తూ ఉన్నారన్నమాట. అంటే పై పైన కోపాలు, లోలోన ప్రేమలు అనే పర్పస్లో ఉంది. ఎందుకు అనంటే మీరు అడుగుతారు కదా, మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు మాతోటి ట్రావెల్ చేసావు, ఇంత నరకం ఎందుకు చూపించావు మా జీవితంలోకి అనేసి ప్రతిదీ ఉంటుంది. అంటే కొందరు ఏంటంటే మీరు అతనికి తల్లి ప్రేమ అనేది చూపెట్టారు, మీ తల్లి ప్రేమ తను అడ్వాన్స్గా తీసుకోవడం అయితే జరిగింది. అంటే ఆ పర్సన్స్కి ఎలా ఉండాలంటే తన లైఫ్లో తను చూసిన థర్డ్ పార్టీస్ ఏంటంటే నువ్వు నాకేమిస్తావు, నేను నీకేమి ఇవ్వాలి, ఆ విధంగా కొనసాగిన రిలేషన్షిప్స్ వాళ్ళే. అంటే ఒక కమిట్మెంట్ పైన బంధాలు అనేటివి వాళ్ళు ఏర్పడ్డాయి. బట్ మీరు అలా లేరు, మీరు సాక్రిఫైజెస్ అనేటివి చేశారు చాలా. మీ సాక్రిఫైజెస్ మీకు శాపంగా మారినాయి. ఆ సాక్రిఫైజెస్ వల్ల ఆ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేసే స్టేజ్కి వచ్చేసారనమాట. అది అంటే మీ విపరీతమైన ప్రేమ మీకు శాపంగా మారడం అనేది జరిగింది. అందుకే ఎవరిని ఎంత ప్రేమించాలో అంతే ప్రేమించండి, మీ లిమిట్లో మీరు ఉండండి. అతిగా ఎమోషన్స్ పెంచుకొని వాళ్ళు ఎట్ ఏ టైంలో డిలీట్ చేస్తే మీరు ఒక డిలీట్ ఆప్షన్ లాగా డిలీట్ అవ్వపోకుండా మీకు కూడా ఒక స్పెసిఫిక్ ఐడెంటిటీ అనేది సంపాదించుకోండి. అప్పుడే మీ లైఫ్లో మీకంటూ పలానా పర్సన్, పలానా ఐడెంటిటీ, ఎవరు ఎవరికి car. Money makes many things అండి. డబ్బు ఉంటేనే ప్రతిదీ వస్తుంది, డబ్బు చుట్టూతోనే లోకం అనేది తిరుగుతూ ఉంటుంది. మీ పర్సన్ కూడా మీ దగ్గర నుంచి చాలా తీసుకోవడం అయితే జరిగింది. మీవే ఈ శత్రువులకు పంచిపెట్టడం అనేది జరిగింది. ఇలా జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఎలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నారంటే మిమ్మల్ని పూర్తిగా ద్వేషిస్తున్నాను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. బట్ ఆ ద్వేషమే ప్రేమగా మారబోతుంది. మీ లైఫ్లోకి 100% అయితే వస్తారండి. ఇప్పుడు ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు. ఎంతటి రాజ్యానికి రాజు అయినా కానీ రాని లేకపోతే దుర్భరమైన జీవితం అనేది ఉంటుంది. అలాగే తన పరిస్థితి కూడా ఉంది. అటు కక్కను లేరు, ఇటు మింగను లేరు. థర్డ్ పార్టీ తన పార్టీ తన పర్సన్ కాదు ఇది. అంటే తను ఈ పర్సన్ అక్కడ ఎంత సాక్రిఫైస్గా ఉన్నా, ఎంత సేవ చేసినా తన స్థానం తనదే, థర్డ్ పార్టీ స్థానం థర్డ్ పార్టీదే, మీ స్థానం మీదే. అంటే ఇదేంటంటే పేరు మాత్రం ఉంది కానీ మాకేం సంతోషం మిగిల్చారు అని మీరు అనుకోవచ్చు. కానీ అంతే, కొన్ని జీవితాలు అలాగే ఉంటాయి. కానీ ఇక్కడితోటైతే ఎండ్ అయిపోదు, రేపు అనే రోజు ఉంటుంది, మీ లైఫ్ కూడా సక్సెస్ ఉంటుంది. మిమ్మల్ని ఎవరైతే ఈ శత్రువులు ఇలా చేస్తాం అలా చేస్తామని ఎంత పన్నాగాలు పన్నారో మీరు వాళ్ళకంటే హై స్టేజ్లోకి వెళ్ళబోతున్నారు. మీ లైఫ్ అయితే సూపర్ బెటర్గా ఉండబోతుందండి వ్యూవర్స్. మీరు అనుకుంటారు మేము ఇంత కర్మ ఫేస్ చేస్తున్నాం, చుట్టూత శత్రువులే, మేము ఎలా బాగుపడతాం, మాకంటే మీకు కూడా యూనివర్స్ అనే సైన్స్ ఇస్తుంది. బట్ మీరు గమనించడం లేదని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే మెసేజెస్ రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు తనకు ఒక డౌట్, తన ప్రపోజల్ మిమ్మల్ని గతంలో తను ఊరికే రిజెక్ట్ చేయడం, వద్దు నాకు, నువ్వు నాకు ఇష్టం లేదు, నీ మీద ఫీలింగ్స్ లేవు నాకు, నువ్వెవరో తెలియదు నాకు, నీకు నాకు రిలేషన్ ఎండ్ అనే పర్సన్ ఇప్పుడు నేను ఎలా ప్రపోజల్ పెట్టాలి, ఏం చేయాలి, తనను మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అనే ఒక లాంటి డౌట్ కూడా ఉంది. ఈ డౌట్ తోటి కూడా తను ఏంటంటే మీరు వద్దనేలాగా తన చుట్టూ వెంటబడాలి, చేజ్ చేయాలని కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. మేబీ మీ కొందరు అయితే కోర్టు ఇష్యూస్లో కూడా నడుస్తూ ఉండొచ్చు, కొందరు ఇట్లా లవ్ బ్రేక్లో ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి అయితే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుంది. 4 ఇయర్స్ నుంచి మీకు కూడా మీకు ఇదే సిచ్యువేషన్. కొందరికైతే అంతకంటే ఎక్కువ కూడా ఉంది, కానీ పూర్తిగా నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ సిచ్యువేషన్ అనేది లేకుండా ఇంత పీరియడ్ అయితే చూపిస్తుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. ఎం లెటర్ వచ్చింది, Z letter, E letter, R letter, F letter, U letter, L letter, Y letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, మేషరాశి, కర్కాటక రాశి, వృషభ రాశి, తులారాశి, మకర రాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తనతోటి ఏదైనా ప్రపోజల్స్ వచ్చినా లేదా తన నుంచి ఏదైనా మెసేజెస్ తెలిసినా ఎన్ని వారాల్లో తెలుస్తాయి లేదా ఏ మంత్లో తెలుస్తుందో చూద్దాం. మార్చి వచ్చిందండి, నెక్స్ట్ ఇయర్ మార్చి. కొందరికి ఏమో ఈ మంతే వచ్చింది, కొందరికి 1 వీక్ ఈ మంతే వచ్చింది. జూలై వచ్చిందండి, 4 వీక్స్ వచ్చింది, ఏప్రిల్ వచ్చింది, ఇంకొకటి జూన్ కూడా వచ్చిందండి. నెక్స్ట్ మంత్ కూడా కొందరికి రీయూనియన్ ప్రపోజల్స్ అయితే రాబోతూ ఉన్నాయండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. 21, 11, 17, 6, 30, 2, 15, 10, 24, 12, 31, 20.
మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో చూద్దామండి. లిజన్ టు your intuition అని వచ్చింది. మీ ఇంట్యూషన్ని మీరు నమ్మండి, కానీ ఇతర వ్యక్తులని, ఎవరో పర్సన్స్ని అయితే నమ్మకండి. ఎందుకంటే ఈ రోజులలో ఎవరైనా వాళ్ళ స్వార్థం అనేది చూపిస్తూ ఉన్నారు. అదను దొరుకుతుందా దెబ్బతీసి వెళ్ళిపోతారు. అంటే మన డబ్బుకు లేదా మన ఫిజికల్ నీడ్కు లేదా అందానికి లేదా మన దగ్గర ఉన్న థింగ్స్కి అవసరాలకి యూజ్ చేసుకునే వాళ్ళే కానీ మన ఎమోషన్స్ ఏంటి, మరి మనం ఏంటి అని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఎవరిని కూడా నమ్మొద్దు. రీకన్సిడర్. మీది ఏదైనా వర్కే కానీ పర్సనే కానీ ఎవరైతే మీకు ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారో మళ్ళీ ఒకసారి వాళ్ళు వెళ్ళని కలవడమా లేదంటే వేరే వ్యక్తులను కలవడమా ఏదో ఒకటైతే చేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే మెసేజెస్ వచ్చాయి. బీ యాక్టివ్, మీరు యాక్టివ్గా ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. రికవరీ, మీరు మీ లైఫ్లో ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి రాబోతూ ఉన్నాయి, తిరిగి సాధించగలుగుతారు. మీకు అంత కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ మీరు. అంటే మీరు ఒక హై ఎనర్జీలో ఉన్న పర్సనే తన మీద ఉన్న ప్రేమతోటి మీరు లో ఎనర్జీలోకి అయితే రావడం అయితే జరిగింది. బట్ మీ ఎనర్జీలోకి మీరు వచ్చి తిరిగి పోయింది మొత్తం రికవరీ పొందగలగండి. అప్పుడే అంటే మనం డల్గా ఉన్నంతసేపు ప్రతి కుక్క కూడా మన పైన మొరగడం అనేది చేస్తుంది. ఒక్కసారి గర్జించి చూడండి, విజయం మీదే అవుతుందండి. Take a action. మీ చుట్టూ ఉన్న పరిస్థితులపైన కూడా ఒక చర్య అనేది తీసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా మీరు ఫోకస్ అనేది పెట్టండి. అంటే సరైన ఫుడ్ తీసుకోవడం, వేళకి తీసుకోవడం, టైం తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో అలా ప్రోటీన్స్, మినరల్స్ ఉన్నవి తీసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మంచి ఫుడ్ సరైన తీసుకోండి. మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. మీరు బలంగా ఉంటేనే శత్రువుని జయించగలుగుతారు. మీరు కనుక వీకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు బాణాలు వేస్తారు, మీరు పడిపోతారు, తగులుతాయి. కాబట్టి ఎవరు వచ్చి మిమ్మల్ని పట్టుకొని లేపి ఆ యుద్ధం చేయండి అని అనరు. మీకు మీరే యుద్ధం చేయాలి. మీ లైఫ్కు మీరే కర్త, కర్మ, క్రియ అన్నీ మీ పైననే ఆధారపడి ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ పర్సన్ ఒక మిమ్మల్ని టిష్యూ పేపర్ లాగానో ఒక గడ్డిపోచలాగానో తీసివేయొచ్చు. కానీ ఎంత పెద్ద మహావృక్షమైనా వర్షం వచ్చినప్పుడు అది గాలివానకి కూలిపోవడం అనేది జరుగుతుంది. ఆ గరకపోచ ఆటోమేటిక్గా తిరిగి తన స్థానాన్ని వర్షం వెళ్ళిపోగానే నిలబెట్టుకోగలుగుతుంది. అంటే తనది ఎంత పెద్ద సామ్రాజ్యమైనా కానివ్వండి, బట్ మీ జీవితంలో మీరున్నారు. మీరు ఎండ వానకి అన్నిటికీ తట్టుకొని ఉన్నారు. అదే మీ యొక్క ఓపికనే, మీ సహనమే మిమ్మల్ని మీలాగా ఉంచుతుంది, మీ జీవితంలో ముందుకు వెళ్ళేలాగా చేస్తుంది. ప్రతిదీ మీ పైన, మీ కెపాసిటీ పైన ఆధారపడి ఉంటుంది. ఎవరు కూడా హెల్ప్ చేయరు, ఎవరో చేస్తారని కూడా వాళ్ళని నమ్మకండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, అప్పుడే బాగుపడతారు. ఈ పాయింట్స్ 30 to 40% మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.